తిరుమలలో దువ్వాడ శ్రీనివాస్, మాధురి ప్రత్యక్షమయ్యారు. ఏపీలో వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వివాదం గత కొద్ది రోజులుగా నడుస్తున్న విషయం తెలిసిందే. ఈ వివాదంలో తాజాగా బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. తాజాగా తిరుమలలో దువ్వాడ శ్రీనివాస్, మాధురి ప్రత్యక్షమయ్యారు. ఇద్దరు జంటగా వచ్చి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. నిన్ననే దువ్వాడ శ్రీనివాస్, మాధురి ఓ ప్రమోషనల్ వీడియో చేయడం జరిగింది. ఓ ఎలక్ట్రిక్ స్కూటర్ను ప్రమోట్ చేసేందుకు ఇద్దరు ఒకే బైక్ పై కూర్చొని దువ్వాడ శ్రీనివాస్, మాధురి సందడి చేశారు. ఇక తాజాగా తిరుమలలో దువ్వాడ శ్రీనివాస్, మాధురి ప్రత్యక్షమయ్యారు. శ్రీవారిని దర్శించుకుని తిరుమాడ వీధిలో తిరుగుతున్న వీడియోలు, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఇంతకాలం గుట్టుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు మరింత రెచ్చిపోతున్నారంటూ కామెంట్లు పెడుతున్నారు నెటిజన్లు. ఇక దాచేది ఏమీ లేదు, అంతా ఓపెన్ అప్ అంటున్నారు. కాగా గతంలోనూ దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి పలు ఆలయాలకు కలిసి వెళ్లిన విషయం విదితమే. కానీ ఇప్పుడు తిరుమలలో ఈ జంట వీడియోలు వైరల్ అవుతున్నాయి.
రండి, వచ్చాను.
நாலு நாலு ஸ்டெப் அந்த அந்த ஸ்லிப்பு கட்ட அமைச்சுக்கிறேன் சார் உங்களுக்கு.
శ్రీ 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 వెంకటేశ్వర స్వామివారి దర్శనార్థం, అలాగే బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి తాలూకా మరి మాడవీధుల్లో జరుగుతున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి స్వర్గతుల్యంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని కళ్ళారా చూద్దామని, ఇవన్నీ తనివి తీరా చూసి స్వామివారి దర్శనం చేసుకుంటూ స్వామివారి ఆశీస్సులు పొందేందుకు స్వామివారిని ప్రార్థించుకుంటూ ప్రజలందరికీ కూడా శాంతి సౌకర్యాలు చేరు చేకూర్చే విధంగా ఆ స్వామివారి ఆశీర్వచనాలు ఉండాలని కోరుకుంటున్నాను. నమస్కారం.